జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలో డిసెంబర్ 4న జరగనున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి తిప్పమ్మ జాతరకు ముందస్తు ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయి. అయితే మల్దకల్ వైపు వెళ్లే రహదారులు బాగోలేక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రహదారుల పక్కన చెట్లు, కొమ్మలు, ముళ్ల పొదలు రోడ్డుపైకి వంగి ప్రయాణికులకు అంతరాయం కలిగిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మల్దకల్కు వచ్చే భక్తులు అత్యంత జాగ్రత్తగా ప్రయాణించాలని సూచించారు. ఎదురెదురుగా వాహనాలు వస్తే ఇండికేటర్లు, సిగ్నల్స్ ఉపయోగించి పరస్పరం సహకరించుకోవాలని, స్కూటర్లు, ట్రాక్టర్లు, ఎద్దుల బండ్లు, బస్సులు నెమ్మదిగా నడపాలని విజ్ఞప్తి చేశారు.
ప్రజలు దేవుని కొలవడానికి, అలాగే 4వ తారీఖున దాసంగాలు పెట్టడానికి చాలామంది వస్తారు కదా. మరి ఇందులో భాగంగానే ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రాంతంలో రోడ్లు బాగాలేవు. దయచేసి భక్తులు జాగ్రత్త పాటించండి, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా మీరు మల్దకల్ తిమ్మప్ప స్వామి జాతరకు వచ్చేటప్పుడు రోడ్లు బాగాలేవు, వచ్చేవాళ్ళు కావచ్చు, పోయేవాళ్ళు కావచ్చు, సైడ్ ఇచ్చేవాళ్ళు కావచ్చు, సైడ్ తీసుకునే వాళ్ళు కావచ్చు, తగు జాగ్రత్తలు పాటించాలని ఈ వీడియో ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రహదారులు బాగాలేవు, మొత్తం చండాలమైపోయినాయి దారులు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, మట్టి మాఫియా వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు. రోడ్లు నాశనం అయిపోయినవి. కాబట్టి ఎవరు కూడా దాసంగాలకు వచ్చేవాళ్ళు, జాతరకు వచ్చిపోయే వాళ్ళు ఎవరు కూడా ప్రమాదాలకు గురి కాకుండా మంచిగా వచ్చి పోయి మంచిగా మీ మొక్కుబడులు మీరు తీర్చుకోవాలని ఈ సందర్భంగా మీ మంచిని కోరి ఓ మల్దకల్ మండల భారత కమ్యూనిస్ట్ కార్యదర్శిగా నా ప్రజలకు, నా ప్రాంతానికి వచ్చే వాళ్ళకు ఎటువంటి హాని కలగకూడదనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా ఈ వీడియోను తయారు చేసి మీకు తెలుపుతున్నాను సోషల్ మీడియా ద్వారా. రోడ్లు బాగలేవు, దయచేసి రోడ్లు బాగలేవు. మల్దకల్ జాతరకి వచ్చిపోయేటప్పుడు జాగ్రత్త, రాత్రి కానీ పగులు కానీ వచ్చిపోయేటప్పుడు జాగ్రత్తగా వచ్చిపోండి. ఎందుకంటే రోడ్లు బాగాలేవు. ఈ మధ్య చూస్తున్నాం చాలా ప్రమాదాలు జరుగుతున్నవి. మరి కుటుంబాలు ఉంటాయి, ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి, పిల్లల జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దయచేసి జాతరకు వచ్చిపోయే వాళ్ళు జాగ్రత్తగా వచ్చి వెళ్ళండి.